మాటి మాటికి పాలమూరు బిడ్డను పాలమూరు బిడ్డను అని క్లెయిమ్ చేసుకునే రేవంత్ రెడ్డి గారు, ఈ పాలమూరు గడ్డ సాక్షిగా మీరు చేసిన ఆరోపణ నిజమైతే, అందులో వాస్తవం ఉంటే మా హరీష్ అన్న గారి సవాల్ని స్వీకరించి కేసీఆర్ గారి హయాంలో ఎస్ఎల్బీసీలో పనులు జరగలేదని నిరూపించి నీ క్రెడిబిలిటీని కాపాడుకో.
నేను I'm challenging Revanth Reddy. ఒకవేళ పదేళ్లలో మేము పని చేయలేదంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, మళ్ళీ పోటీ కూడా చేయ. నువ్వు ఒకవేళ పదేళ్లలో పని జరిగి ఉంటే ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తావని ఛాలెంజ్ చేస్తున్నా.
లేదంటే నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి నీ బాధ్యతారాహిత్యం వల్లనే ఆ ఎనిమిది మంది కార్మికులు చనిపోయిర్రని చెప్పి శ్రద్ధాంజలి ఘటించి పక్కకు తప్పుకో. అంతేగాని నువ్వు డిఫెన్స్ లో పడ్డ ప్రతిసారి ప్రతిపక్ష నాయకుల మీద దుమ్మెత్తి పోసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా అంటే తెలంగాణ ప్రజలేం అంత అమాయకులు గారు. అయినా ఎనిమిది మంది చనిపోయిన తర్వాత పోయి మనుషులకు బదులు రోబోలను పెట్టి పనిచేయిస్తా అనడం ఎంత హాస్యాస్పదం. ఆ సాంకేతిక పరిజ్ఞానం అనేది ప్రాజెక్టు మొదలు పెట్టేటప్పుడే ఎందుకు వాడలేదు? నువ్వు ఫోకస్ పెట్టాల్సింది హరీష్ రావు గారు ఎక్కడికి వెళ్తుర్రు అని కాదు, నీ అసమర్థ పాలన వల్ల తెలంగాణ రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది అని.